మిత్రులారా, ఈ వీడియో అందరూ తప్పకుండా చూడండి. మన Congress ప్రభుత్వం పేదలకు సన్న బియ్యం అని పోసింది. చూడండి, ఆ బియ్యము కొన్ని తీసుకొని నేను టెస్ట్ చేశాను. అవి మంటకాడ పెడితే డైరెక్ట్ ఇట్లా మన ప్లాస్టిక్ ఎలా మండుద్దో అలా మండి కరిగిపోతున్నాయి. ఒకసారి ఈ వీడియో చూడండి. ఇలాంటి బియ్యం పేదలకు ఇస్తే ఆరోగ్యం ఏమైపోతుంది? అవి పొయ్యకున్నా మంచిదే కదా, దొడ్డు బియ్యం పోస్తే అయిపోతుంది. చూడండి, అవి ఎలా మండుతున్నాయి ఒకసారి చూడండి. లోపట ప్లాస్టిక్ ఎలా మనం కాలబెడితే ఇట్లా కరిగి ఎలా కరుగుతో అలా కరుగుతున్నాయి. ఇవి కంప్లీట్ ప్లాస్టిక్ బియ్యం. చూడండి, మొత్తం మాడిపోయి ఆల్రెడీ మొత్తం ఆ చాకుకు అట్లనే అతుక్కుంటాయి బియ్యం. తీసినా కూడా వస్తలేవు గట్టిగా. ఏరుకు సన్న బియ్యం పోసేటి ఏమో ఇలా. చూడండి మిత్రులారా,
వద్దే అరకుమండినట్టే మండబట్టే అక్కడ చూసిండ్రు అందరూ.
చూడండి, బియ్యం తినే ముందు కొంచెం జాగ్రత్త, ఆరోగ్యం పాడు చేసుకోకండి.
నేను వచ్చేసుకో, నూనె వచ్చేసుకో అమ్మని అంటారు నన్ను.
ఓకే.
ఆ.